హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery. నేను మీ గిరిజ అండి. మనమైతే ఇప్పుడైతే నైటీస్ అయితే చూసేద్దాం. L and XL సైజులో నైటీస్తో పాటు మీకు ప్లాజో సెట్ కూడా చూపిస్తాను కాబట్టి ప్లాజో సెట్ అయితే ఇవైతే ప్యాడెడ్ అండి. అండ్ కొత్తగా ట్రెండింగ్లో ఉంది ఇదైతే, చాలా ఫ్యాన్సీగా వచ్చింది. మనకు చినియన్ క్లాత్ అంటారు, టోటల్లీ పార్టీ వేర్ ఇది. చూడండి, క్లాత్లో షైనింగ్ వస్తుంది. మనకి జార్జెట్ క్లాత్లో చినియన్ క్లాత్ అంటారు. అండ్ క్యాప్సల్ ప్రింట్ తోటి హైలైట్ అయింది. చాలా ఫ్యాన్సీగా ఉంది. విత్ క్లాత్ మొత్తం కూడా షైనింగ్ ఉంటుంది. విత్ మీకు లైనింగ్ తోటి వస్తుందండి. బాటమ్ కూడా చాలా చాలా బాగుంది. యాక్చువల్గా బొమ్మ వచ్చేసి మనకు హైట్ బొమ్మ కాబట్టి కొంచెం హైట్ తక్కువ అనిపిస్తుంది, కానీ మంచి విడ్త్ హైట్ తోటి వచ్చింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకు ఫుల్ హ్యాండ్స్లో మనకి ఇక్కడ కుచ్చు హ్యాండ్స్ వచ్చేసిందండి. చాలా ఫ్యాన్సీగా, చాలా ప్రెట్టీగా, టోటల్గా మంచి నైట్ టైం పార్టీకి అయితే వేసుకొని వెళ్ళొచ్చు. అండ్ దుప్పటా కూడా చాలా బాగుంది. విత్ మనకు జార్జెట్ దుప్పటాకి మనకు లేస్ వర్క్ విత్ గోట్ అయితే వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. ఇంకా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ లేదు అంటే ఇప్పుడు ఇలా ఇంతవరకు వేసేసుకుని ఇలా వేసుకుంటున్నారు కదా, హ్యాండ్ లేవదు కానీ ఇంతవరకు ఇట్లా వేసుకుంటున్నారు కదా, అలా వేసుకున్నా బాగుంటుంది. మా పిల్లలు నాకైతే రోజు కాస్ట్ చెప్పట్లేదండి, నేనైతే చూసుకోవాల్సి వస్తుంది. 2650 అండి, సూపర్గా ఉంది. అండ్ మొత్తం కూడా ఇట్లా కుచ్చులు అయితే బ్యాక్ సైడ్ కూడా వచ్చేసినాయి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. విత్ ప్యాడ్స్ ఉన్నాయన్నమాట. మనకు చాలా ఫ్యాన్సీగా చాలా సూపర్గా ఉంది. నాకైతే ఫుల్ ఫుల్ నచ్చిందండి. అసలు కావాలనుకున్న వాళ్ళు పిక్ చేసుకోండి. కొంచెం సైజ్ పెద్దది వేసినట్టున్నారు బొమ్మకి. ఇలా చూడండి ఒకసారి, ఇలా చూస్తే మీకు తెలుస్తుంది ఎంత ఫిట్టింగ్ అసలు టాప్ అదేమంటారు ప్లాజో సెట్ అయితే ఎంత బాగుందో అండి. చాలా ఫ్యాన్సీగా ఉంది. Thanks for supporting అండి. అసలు చాలా పోతున్నాయి, చాలా అంటే చాలా పోతున్నాయి. చాలామంది యాక్సెప్ట్ చేస్తున్నారు, క్వాలిటీ బాగుందని మెసేజ్ చేస్తున్నారు. Thank you so much. అయితే నా నమ్మకాన్ని ఎవరు కూడా బ్రేక్ చేయలేదన్నమాట. అయ్యో పోతలేవని ఫీలింగ్. బొమ్మకి వేసినవి మాత్రం ఏవి కూడా ఉండట్లేదు. దాంతోపాటు వీడియో కాల్ చేస్తున్నారు, వేరే సెలెక్ట్ చేసుకుంటున్నారు. సైజెస్ కార్డ్ అయితే మాత్రం ఒక సైజ్ ఎక్కువ తీసుకోండి. మీరు రెగ్యులర్గా ఒక టాప్స్ నార్మల్గా బ్రాండెడ్ టాప్స్ అట్లా తీసుకునే వాళ్ళైతే ఒక సైజ్ ఎక్కువ తీసుకోండి. డిజైనర్ అనేవి నాన్ బ్రాండ్లోనే వస్తాయండి. కొంచెం సైజెస్ అయితే కొంచెం చిన్నగా వస్తాయి compare to the other brands. Brands వేసే వాళ్ళైతే సైజ్ అయితే ఒక సైజ్ ఎక్కువ తీసుకోండి. నేను ఎక్సెల్ వేస్తాను బ్రాండెడ్లలో, వీటిలోకి వచ్చేవరకు నేనైతే XXL తీసుకుంటాను అనమాట. అలా అయితే కంపేర్ చేసుకోండి. ఇప్పుడైతే మనమైతే నైటీలలోకి వెళ్ళిపోదాం. షాప్కి వచ్చే వాళ్ళు ఉంటే షాప్కి రండి హ్యాపీగా. షాప్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నియర్ బై దిల్సుఖ్ నగర్, సైదాబాద్ అండి. Saraswati Nagar, Apollo pharmacy building first ఫ్లోర్లో ఉంటుంది. ఇప్పుడైతే మనకైతే సాటిన్ మేళా లెక్క సాటిన్ అయితే నైటీలు చూపిస్తున్నాను. ఎంత బాగున్నాయో అండి సాటిన్ అయితే. అసలు కలర్స్ అయితే మల్టీ కలర్ టైప్లో వచ్చేసిన సాటిన్ అనమాట. అండ్ హ్యాండ్స్ చూడండి, కుచ్చు హ్యాండ్స్, 3/4 హ్యాండ్స్, మంచి క్వాలిటీ తోటి వచ్చిన సాటిన్ క్లాత్ అయితే ఫుల్ షైన్ ఉంది. చాలా సూపర్గా ఉందండి. అసలు ఇట్లా ఒంటి మీద అయితే ఇట్లా జారిపోతుంది అనమాట. సాటిన్ క్యాట్లాగ్ చూపిస్తాను, ఇంకా ఫ్యాన్సీగా అనిపిస్తుంది మీకైతే. సూపర్ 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 నైటీస్ అనమాట. అండ్ వన్ మోర్ సాటిన్, ఇదైతే ఇంకా బాగుందండి. అసలు ఎంత బాగా వచ్చిందో ఇదైతే చాలా బాగుంది. అసలు ఓపెన్ చేసి చూపిస్తానే అర్థమవుతుందేమో. ఇది కాస్ట్ వచ్చేసి 1200 రూపీస్ ఓన్లీ. మన దగ్గర 2500 ఆ రేంజ్లో ఉండే. అసలు ఇదైతే అసలు ఎంత బాగుందండి అసలుకి.
అసలు చాలా చాలా బాగుంది. అసలు హ్యాండ్స్ చూడండి, మంచిగా బెల్ హ్యాండ్స్ టైప్లో వచ్చేసి 3 కలర్స్ అయితే వచ్చేసాయి మొత్తం షైనింగ్ తోటి. అసలు చాలా బాగుంది. అండ్ మంచిగా నైట్ వేర్లో వేసుకొని ఇట్లా పాష్గా ఉండాలనుకునే వాళ్ళైతే అసలు హ్యాపీగా వేసుకోవచ్చు. అసలు నాకైతే వీటన్నిటిని చూస్తే కుళ్ళు వస్తుందండి, నిజంగా చెప్తున్నాను. నాకేమో నైటీ వేసుకునే టైం ఉండదు, మీకేమో ఇంత మంచి నైటీలు చూపిస్తుంటాను. నాకైతే మా వారంటారు డ్రెస్ల కంటే ఎక్కువ నైటీలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటుంటావు ఎందుకు అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అవన్నీ వేసుకోరాదంటారు, కానీ అవి వేసుకుందామంటే వేసుకునే టైం ఏడు ఉంటుంది. నా షాప్కి వెళ్ళే వరకులకి, నా షాప్ క్లోజ్ చేసి ఇంటికి వెళ్ళే వరకులకి 9, 9:30 అవుతుంది. పడుకునేటప్పుడు వేసుకుంటే మళ్ళీ మార్నింగ్ లేవగానే మళ్ళీ 9 నుంచి స్నానాలు, మళ్ళీ డ్రెస్ వేసుకొని ఉంటాను కదండి. సో ఎంత బాగుందో కదా. ఆయన నెక్ ప్యాటర్న్లో అయితే చాలా సూపర్గా ఉంది. అండ్ లేస్ వర్క్ తోటి చాలా ఫ్యాన్సీగా వచ్చింది. 1530 రూపీస్, 1530 రూపీస్లో చాలా స్కై గ్రీన్ కలర్లో అసలు ఆసమ్ ఉందండి. ఎంత బాగుందో అసలు, నాకైతే బీభత్సంగా నచ్చేసింది. సాటిన్లో కూడా నేనైతే ఇప్పుడైతే 2 వేస్తున్నాను. సో కబోర్డ్లో అయితే నాకైతే డ్రెస్సెస్ అయితే ఎక్కువనే కొనుక్కుంటుంటాను. నైటీలు కూడా ఒక 2 ర్యాక్స్ అయితే మొత్తం నైటీలే ఉంటాయి నాకైతే. అది ఇక్కడ టెంప్ట్ అయిపోయి నాకు తీసుకోవాల్సి వస్తుంది కదా, వేయకున్నా సరే కావాలి నాకు నైటీలు అని చెప్పేసి అలా తీసుకుంటుంటాను అనమాట. ఎందుకంటే మా అపార్ట్మెంట్లో నేను కిందికి వెళ్ళినప్పుడు నా ప్రోడక్ట్ నేను ప్రమోట్ చేసుకోవాలి కదా, మా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు అలా వేసుకొని ఉన్నప్పుడు ప్రమోట్ చేసుకోవాలి కదా, నా దానికి కూడా నేను నైటీలు ఎక్కువనే తీసుకుంటుంటాను. అండ్ ఇది వచ్చేసి మనకు ఆల్ఫెన్ క్లాత్లో వెరీ వెరీ ప్రెటీ డిజైన్ అండి, చాలా బాగా వచ్చింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1020 రూపీస్లో. అండ్ డబల్ లేయర్స్ వచ్చేసింది ఆల్ఫెన్ క్లాత్లో. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది, చాలా ఫ్యాన్సీగా ఉంది. దీంట్లో మనకు టోటల్గా 3 కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్ అయితే వైన్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు black and navy blue colour combination కూడా అవైలబుల్గా ఉందండి. So nice and pretty and beautiful colour combination and beautiful design. And cloth wise అయితే ఇంకా చెప్పనే కూడదండి, చెప్పనే కూడదు. మనకు వాషింగ్ మిషన్ వేసుకోండి, ఎలాగైనా వాష్ చేసుకోండి, ఎలా చేసినా ఖరాబ్ కానీ ఐటమ్ అనమాట. And one more excellent model 915 రూపీస్లో గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ నెక్ ప్యాటర్న్ చూడండి, అండ్ మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి చాలా బాగుంది. వీడియోస్ డైలీ లేట్ అవుతున్నాయి, నాకు ఎందుకు లేట్ అవుతుందో నాకైతే అర్థమవుతలేదండి. నేనైతే లేట్గా వస్తున్నాను అండ్ వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి. రేపటి నుంచి అయితే కొంచెం కంటిన్యూ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ ఒక విషయం షేర్ చేస్తాను అని చెప్పాను కదా, ఈవినింగ్లో నేను లైవ్ చేస్తున్నానండి. 4 to 5 మధ్యలో, ఇన్ బిట్వీన్ 4 to 5 మధ్యలో అయితే లైవ్లో పార్టిసిపేట్ చేయండి. ఒక మంచి విషయం అయితే చెప్తాను, ఒక మంచి ఆఫర్ తోటి మీ ముందుకైతే వస్తున్నాను. అవి ఏంటిదా ఎలాంటిదా అనేది మీరు లైవ్లో పార్టిసిపేట్ చేస్తే తెలుస్తుంది. అది దేని మీద అనేది కూడా నేను చెప్పాను. లైవ్లో పార్టిసిపేట్ చెయ్యండి. ఒక మంచి విషయం, ఆఫర్ అని కాదు, ఒక మంచి విషయం అయితే చెప్తాను, అది మీ అందరికీ చాలా యూజ్ అయ్యేదన్నమాట. సో మీరైతే లైవ్లో పార్టిసిపేట్ చెయ్యండి. అండ్ మంచి ఎల్లో కలర్లో 795 రూపీస్లో అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందులో మనకు pink colour combination and orange colour కాంబినేషన్లో ఎక్సలెంట్గా ఉందండి 795 రూపీస్లో. And crush with cotton mixed వచ్చేసింది అందులో.
And one more excellent model 795 రూపీస్లో క్రషెస్ స్పన్లో అనమాట. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకు మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ ఇది వచ్చేసి మనకు పింక్ కలర్ కాంబినేషన్ అండ్ మనకి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో so nice dark colour combinations అండి, చాలా చాలా బాగుంది. And one more excellent model అయితే చూసేద్దాం. అండ్ ఇది వచ్చేసి మనకు 555 రూపీస్లో బేసిక్స్ పన్లో వస్తుంది. బేసిక్స్ పన్ను స్టార్టింగ్ రేంజ్ అండి. ఇది తీసుకొని ఆల్ఫైన్ తీసుకొని దానికి దీనికి మాత్రం ప్లీజ్ కంపేర్ చేయొద్దు. దాని క్లాత్ దానిదే. ఇప్పుడు 555 రూపాయలకి 890 అంటే 900 రూపాయలకి 500 రూపాయలకి ఎంత తేడా ఉండాలి, డబ్బులు ఎంత తేడా ఉంటుందో క్వాలిటీ కూడా అంతే తేడా వస్తుంది. సో చాలామంది లైక్ చేస్తున్నారు ఈ క్లాత్, అందుకోసం నేను పెడుతున్నాను. కంపేర్ చేస్తున్నారు, అది అట్లా వచ్చింది ఇది ఇట్లా వచ్చింది. సో దేని కాస్ట్ దానికే ఉంటుంది. 5,000 చీరకు 50,000 చీరకు కంపేర్ చేసినట్టుగా చేయొద్దు, దేని కాస్ట్ దానికే ఉంది అండ్ దేని క్వాలిటీ దానికే ఉంటుంది. అలా అని ఏవి కూడా కలర్ పోవు, ఏవి కూడా సింక్ కావు, ఏవి కూడా తొందరగా పాడేవి కాదు. ఏ క్లాత్ తీసుకున్నా స్పన్లో మీకు ఏ క్లాత్ తీసుకున్నా చాలా సంవత్సరాలు సంవత్సరాలు తడబడి చేసి అసలు యాక్చువల్గా వీడియో పెట్టాలి ఆంటీది. ఎట్లా చెప్తున్నారంటే అట్లా చెప్తున్నారు ఆంటీ అయితే మన గురించి. కస్టమర్ రేపటి వీడియోలో అయితే నేనైతే ఆంటీది అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ప్లాజో సెట్ కావాలనుకుంటే పార్టీ వేర్ ప్లాజో సెట్ ఇది బుక్ చేసుకోండి. నైటీలు బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు, స్టోర్కి రావాలని ఉద్దేశం ఉన్న వాళ్ళు, స్టోర్కి నియర్ బై ఉన్న వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చేసేయండి, ప్లీజ్ స్టోర్కి రండి. సో ఈవినింగ్ అయితే నేను 4 to 5 మధ్యలో అయితే లైవ్ చేస్తున్నాను. Don't miss it and participate చేయండి. ఏం చెప్తానో, ఏం ముచ్చట్లో, ఏం చిట్చాటో చూద్దాం. అండ్ ఒక మంచి విషయం చెప్తాను, అది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దే, సరేనా? Thank you very much, keep watching, bye bye.